రేయ్, యాక్సిడెంట్ స్పాట్లో సాక్షి కార్ కలర్ గురించి ఏం చెప్పాడ్రా?
మరూన్ కలర్ కార్ అండి.
ఎక్కడో కొడుతుందిరా. వీడి గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ పట్టు.
పాపం పెళ్ళాం పోయినప్పటి నుంచి ముసలోడు మందుకు అలవాటు పడ్డాడు సార్. ఇక ఈ గొడవలు కంప్లైంట్లు మామూలే సార్.
యాక్సిడెంట్ రోజున ఏం జరిగిందో కరెక్ట్గా చెప్పగలవా?
ఆ రోజు వాళ్ళ కొడుకు ఇక్కడికి వచ్చి ఇక ఈ రోజు నుంచి మా నాన్న గొడవ ఉండదంటే నేను ఏదో అనుకున్నాను సార్, కానీ చంపుతాడు అనుకోలేదు సార్.
నాకు తెలిసినంత వరకు రాజా ప్రాణం పోసే మనిషే కానీ ప్రాణం తీసే మనిషి కాదు.
రాజా కోపిష్టే, కానీ మంచి చెడు ఆలోచించలేనంత మూర్ఖుడు కాదు.
ఇప్పటి వరకు నేను ట్రీట్ చేసిన పేషెంట్స్లో మోస్ట్ డేంజరస్ పర్సన్ రాజా. కోపం వస్తే అతను మనిషి కాడు.
వాళ్ళ నాన్న చేసిన ఎదపని గురించి ఒకసారి రాజాకి చెప్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అంతా విని మీరే ఏదో ఒకటి చేయొచ్చుగా అని మా మీద రెచ్చిపోయాడు. మూసుకుని వచ్చేసాం. అతనే చంపుంటాడు.
వాడిని తీసుకొచ్చి నా కాళ్ళ ముందు పడేయమంటే వెధవ కబుర్లు చెబుతావేంటయ్యా?
మందు మారిందన్న ప్రూఫ్ లేకుండా వాడిని మనం ఏం చేయలేం సార్. రూల్స్ ప్రకారం.
Break the rule.
రేయ్, ఎందుకు నన్ను దొబ్బుతావు? ఫోన్లే కదా అని పోలీసులకు చెప్పట్లేదు.
అబ్బా అన్నయ్య, పోలీసులు నీ చుట్టూ తిరుగుతున్నారు. అంతా నీ చెప్పినట్టే జరగట్లా? అయినా నీ కర్మ ఏ రేంజ్లో తగలడం తెచ్చుడు. ఆ పిల్లముండ డీజీపీ కూతురు రావటం ఏంటో. నా పిల్లని చెప్పేసి నీకు సీడీలు ఇచ్చేస్తాను. ఈ లోపల కనుక నువ్వు పోలీసులకు దొరికావనుకో, నీ ఫేస్కి బేస్కి తేడా తెలియనంతగా కుమ్ముతారు. అప్పుడు నీ లైఫ్
అరే నేను
చంపనంటావు. ఎన్నిసార్లు ఇదే సోదా. ఏయ్, నీకు లేటెస్ట్ న్యూస్ చెప్పనా? ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయి. అందులో ఏముందో తెలుసా?
రాజా.
ఓకే డాక్టర్, మీరు చెప్పిన మందులే వాడతాను. ఏదైనా అవసరమైతే మీకు ఫోన్ చేస్తాను. ఉంటానండి, వస్తాను సిస్టర్.
మందు మారింది. రాజా, పోలీసులు ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు. నాకు తెలిసిన ఒక లాయర్ ఉన్నాడు. యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నాను రా.
కానీ నేను మా నాన్నని చంపలేదు.
నేను నమ్ముతాను, కానీ పోలీసులు నమ్మాలిగా. నా మాట విని రా రాజా, రా.
నేను చంపలేదు.
నువ్వే చంపావు.
నేను చంపలేదు.
నువ్వే చంపావు.
కన్న తండ్రిని ఎవరన్నా చంపుతారా సార్?
వీడు చంపుతాడు. వీడికి వీడి బాబుకి అస్సలు పడదన్న విషయం అందరికీ తెలుసు. ఎంక్వైరీలో అందరూ ఒప్పుకున్నారు. రేపు కోర్టులో సాక్ష్యం కూడా చెప్పబోతున్నారు.
మీ నాన్న వల్ల, వాడి తాగుడు వల్ల నీకు రోజు దొప్పుడే. ఆ రోజు నువ్వు ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు కూడా వైన్ షాప్ దగ్గర మీ నాన్న చేస్తున్న గొడవ గురించి నీకు ఫోన్ వచ్చింది. డిస్టర్బ్ అయిపోయావు. ఆ రోజుతో మీ నాన్న పీడ వదిలించుకోవాలని ఆవేశంతో కారు తీసుకుని బయలుదేరావు. రోడ్డు మీద మందుబాటులతో కనిపించిన మీ నాన్నను చూసి పిచ్చి కోపంతో కారుతో గుద్దేశావు. ఆయన చావలేదని తెలిసి, ఆయన నోరు విప్పితే నీ లైఫ్కి రిస్క్ అని తెలిసి దగ్గరుండి మందు మార్చి పర్మనెంట్గా ఆయన నోరు నువ్వే నొక్కేశావు.
నో, నేను మార్చలేదు. అది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నాకు తెలియదు.
నీకు తెలుసు, నీకు తెలుసు, నీకు తెలుసు.
నాకు తెలియదు సార్. అరే నాకు తెలియదు అని చెప్పాను కదా సార్ మీకు. అరే
ఈ మందేగా డాక్టర్ మీ దగ్గర కొన్నది.
అవును సార్.
ఫణిగారు, మీకు ఏమైనా మర్చిపోయిందా? నేను ఎప్పుడు కొన్నాను
ఆ రోజు ఆ క్రౌడ్లోంచి మీరేగా వచ్చి మందులు కొన్నారు.
అంత షూర్గా ఎలా చెప్పగలుగుతున్నారు?
సాధారణంగా మందులు తీసుకోవడానికి డాక్టర్లు రారండి, కానీ ఆ రోజు డాక్టర్ రాజాయే స్వయంగా వచ్చేసరికి నాకు బాగా గుర్తుందండి.
సార్? ఫణిగారు, ఈ ప్రిస్క్రిప్షన్ అర్జెంట్ కావాలి.
కొంచెం హెల్ప్ చేస్తారా ప్లీజ్?
నేనే కొన్నాను.
ఇందాక కొనలేదన్నావు.
అంటే ఆ రోజు చిన్నపిల్లాడు హెల్ప్ చేయమని అడిగితే కొనిపెట్టానండి.
నాకైతే కుర్రాడెవరూ కనిపించలేదండి.
You are under arrest.
Raja, ఒరే ఎక్కడున్నావురా?
Giri, రిషికొండకి వెళ్ళే దారిలో పాత ఐస్ ఫ్యాక్టరీ ఉంది చూడు, అక్కడ ఉన్నాను రా.
ఓకే, నీకు అక్కడేం ప్రాబ్లం లేదు కదా?
ఇప్పుడైతే ఏం లేదు, కానీ భయంగా ఉందిరా.
నాన్నకు తెలిసిన ఒక సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు, ఆయన కలవటానికి ఇప్పుడే వెళ్తున్నాను రా. నువ్వేం వరి అవ్వకు,
ఇప్పుడు అవన్నీ కాదురా, అసలు ఏం జరిగిందో నీతో చెప్పాలి. నువ్వు అర్జెంటుగా రారా.
పది నిమిషాలు అక్కడ ఉంటాను రా. సార్,
గిరి, రాజాను రక్షించాలంటే నీ ఒక్కడి వల్లే అవుతుంది.
రాజా ఏ తప్పు చేయలేదు సార్.
తప్పు చేశాడు. అతను చేసిన తప్పల్లా అలా పారిపోవడం.
అది మీకు భయపడి పారిపోయాడు సార్.
లుక్, ముందు అసలు ఏం జరిగిందో తెలియాలి. రాజా ఇప్పుడు దొరక్కపోతే ఏం జరుగుతుందో తెలుసా? డీజీపీ వేరే రూట్లో వెళ్తాడు. ఈ కేసు నుంచి నన్ను కూడా తప్పించి వేరే టీమును దింపుతాడు. పోలీసులు కాదు, వాళ్ళు ఎంటర్ అయితే అరెస్టు, కేసు, కోర్టు ఏదీ ఉండదు. బాడీ కూడా దొరకకుండా మాయం చేసేస్తారు. రాజా ఎక్కడున్నాడో చెప్పు, కావాలంటే నువ్వే తీసుకెళ్ళు.
నేను ఒక్కడే వస్తాను.
సార్, మా రాజాకి ఏం కాదు కదా?
ఏం కాదు.
Okay sir.
ఎవరికి?
సార్, మనం వస్తున్నాం రాజాకి చెప్తున్నాను సార్.
వద్దు, భయంతో ఉన్నాడు, పారిపోతే ఇంకా కాంప్లికేట్ అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను నచ్చ చెప్తాను కదయ్యా.
Okay sir.
పిలవయ్యా.
రాజా, రాజా, రేయ్ రాజా, రాజా.
హలో, నువ్వు చెప్పిన పనికి ఒప్పుకుంటున్నాను, వచ్చి పికప్ చేసుకో.
రాజా, నా మాట విను, నేను చెప్పేది విను, సరెండర్ అయిపో రాజా.
సార్, కొత్తగా డ్యూటీలో జాయిన్ అయిన కానిస్టేబుల్ వచ్చాడు సార్.
నమస్తే సార్.
నువ్వు కానిస్టేబుల్వా?
అవు సార్, హైదరాబాద్ నుంచి వచ్చిన. రుబాబ్ చేసుడు, బైరీలు ఇచ్చుడు, హఫ్తా వసూలు చేసుడు, ఇవన్నీ మస్తుగా వస్తాయి సార్.
అయితే
ఏం లేదు సార్, ఇదంతా యూనిఫామ్ లేకుండా చేస్తుంటే లోపడేస్తుర్రు. గందుకే మన సెంట్రల్ మినిస్టర్కు లంచం ఇచ్చి మరి గీ ఉద్యోగం సంపాదించిన. ఏందివా మన ఫోర్ గ్రౌండ్ కన్నా బ్యాక్గ్రౌండ్ చూసి పరిచయం అయిందిలే.
ఇది నీ ఫోర్ గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఎఫెక్ట్ కాదు, ఈ స్టేషన్ని ప్లే గ్రౌండ్ చేసి ఆడుకునే మనిషి అంటే రావడం వల్ల.
ఏంటి నేను గుర్తున్నానా?
అవే మాటలు, ఏదో కేసు గొడవల్లో పడి.
ఆ కేసు సరే, నా కేసు ఏంటి? అమ్మాయి ఎక్కడా?
మొన్న రాత్రి అమ్మాయికి మీ గురించి చెప్పించాను, మీరు రాలేదు. నిన్న వస్తారని అమ్మాయిని తీసుకుని స్వయంగా నేనే మీ ఇంటికి వచ్చాను, మీరు లేరు. మీరు కన్ఫర్మ్గా వస్తారని తెలిసాక అమ్మాయిని పంపుదామని.
ఇప్పుడు నేను వచ్చాను కదా, మీ అమ్మాయిని పంపించు, నేను రెడీ.
అవన్నీ నీకు అవసరమా?
గిదేందన్నా మన సిఎస్ సాబ్ గురించి చాలా మంచిగా ఈయనకి.
అమ్మాయి అంటే ఎవరో కాదు, ఆయన కూతురు.
ఆయన బిడ్డని గేదో తన పండబెట్టుడా?
రేయ్ ఎదో కాదు, మన స్టేషన్ ఎస్ఐ.
మళ్ళా ఏంది టూ
దొబ్బుతున్నావు కదరా నీ ఎబ్బా. ఇప్పుడు మన సిఐ గారు ఎస్ఐ గారికి పిల్లనిచ్చిన మామ. దీన్ని బట్టి నీకు అర్థమైంది నీతేంట్రా? బూతు అనేవాడిని బట్టి కాదు, వినేవాడిని బట్టి ఉంటుంది. సార్
ఏంటి, నేను వెకేషన్లో ఉన్నప్పుడు ఏదో అకేషన్ జరిగిందట.
ఒక యాక్సిడెంట్ కేసు సార్.
అలా కాల్ చెప్పుకుని కూర్చొని బదులు కాల్ చేయొచ్చు కదా.
మన సిఐ గారు చూస్తున్నారు కదా అని.
ఆయన చూస్తున్నారు కాబట్టి ఆ డాక్టర్ చంపించాడు అన్నట్టు. ఆ డాక్టర్ ఫోన్ ట్యాప్ చేయండి. వాడు ఎవరికి ఫోన్ చేశాడు, వాడికి ఎక్కడి నుంచి ఫోన్లు వచ్చినాయి, ఆ నెంబర్ డీటెయిల్స్ నాకు కావాలి.
అన్నయ్య ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. ఇది వాడవా? పోలీసులు నీ ఫోన్ ట్యాప్ చేస్తే ఏం మనిషివో. రా అన్నయ్య, ఇదేనన్నయ్య నా ఇల్లు. దీన్ని స్వర్గంలో మార్చాలి, దాన్ని నరకాన్ని పంపేసి. సంతోషం వాంతిలా తన్నుకొచ్చేస్తుంది. అన్నయ్య నా పిల్లని పిలుస్తానండు. Koki, Koki darling, meet my wife. And this is my best friend in the whole world, doctor Raja. ఏంటో షాకు, టీవీలో పేపర్లో వీడి ఫోటోలు చూసావు కదా, వాంటెడ్ ఫర్ మర్డర్ అని, వాళ్ళ నాన్న చంపేశాడని. అది నిజం కాదు కోకు. పాపం వీడికి ఏ పాపం తెలీదు. వీడు వీళ్ళ నాన్న చంపాడంటే